మీరా కృష్ణప్రసాద్ మీద మండిపడుతూ మీరొక చేతకానివారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ మీరా మీద మండిపడుతూ, నేను చేతకాని వాడినైతే ఏమీ కాదు, అసలు ఈ ఇంట్లో నేను ఎందుకుంటున్నానో తెలుసా? మీ అన్నయ్య ఆ అపూర్వ కలిసి చేసే కుట్రల నుండి నా కొడుకుని కాపాడుకోవడానికి, కేవలం నా కొడుకు గగన్ని కాపాడుకోవడం కోసం మాత్రమే ఈ ఇంట్లో ఇన్ని అవమానాలు భరిస్తూ ఇంకా ఇక్కడే ఉంటున్నాను. లేదంటే నేను నా శారద దగ్గరికి వెళ్ళిపోతే తను నన్ను నెత్తిన పెట్టుకొని దేవుళ్లాగా చూసుకుంటుంది. నా కొడుకు గగన్ కూడా క్షమించమని కాళ్ళు పట్టుకుంటే కనికరించి ఇంట్లోకి రానిస్తాడు. అయినా కూడా ఇన్నేళ్ళుగా ఈ ఇంట్లో ఉంటుంది నా కుటుంబాన్ని రక్షించుకోవడం కోసం మాత్రమే అని చెప్పి కృష్ణప్రసాద్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మీరా ఏడుస్తూ, చూసావా బిందు, మీ నాన్న ఎలా మాట్లాడుతున్నారో? మీ నాన్నకు మనకంటే ఆ కుటుంబమే ఎక్కువలా ఉంది, అందుకే తన కొడుకు తన కొడుకు అంటూ గగన్ గురించి మాట్లాడుతున్నాడే కానీ చెర్రీ గురించి ఏమైనా పట్టించుకుంటున్నాడా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బిందు, అమ్మ నువ్వే నాన్నని ఎంతో అపార్థం చేసుకుంటున్నావో, నాన్నకి మన మీద ప్రేమ లేకపోతే ఇన్నేళ్ళు మనతోని ఎందుకుంటాడో, మన గురించి ఎందుకు ఆలోచిస్తాడో? మావయ్య అత్తయ్య ఇన్ని మాటలు అంటున్నా సరే అవన్నీ నాన్న భరిస్తూ ఈ ఇంట్లోనే ఉంటున్నారంటే అది నీ పరువు కాపాడడం కోసమే కదా, మన కుటుంబం బాగుండాలనే కదా అని చెప్పి బిందు మీరాకి చెబుతూ ఉంటే, అది అలా మీ అమ్మకు అర్థమయ్యేలాగా చెప్పవే అంటూ కృష్ణప్రసాద్ తల్లి మీరా, నీ కూతురు బిందుకి అర్థమైనంత కూడా నీకు అర్థం కావడం లేదు, నీ అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో తెలియడం లేదు. ఇంత జరుగుతున్నా నువ్వింకా మీ వదిన్ని గుడ్డిగా నమ్మడం ఏమీ బాగోలేదు, ఇప్పటికైనా కళ్ళు తెరవమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి మీరాకి చెబుతూ ఉంటుంది. మరో పక్క కృష్ణప్రసాద్ జరిగిందంతా తలుచుకుని బార్కి వెళ్ళి మందు తాగుతూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ బార్లో ఉంటాడని తెలుసుకున్న గగన్ అక్కడికి వస్తాడు. రే కృష్ణప్రసాద్ అని చెప్పి కృష్ణప్రసాద్తో ఆవేశంగా మాట్లాడుతూ ఉంటే, రే గగన్ ఒక్కసారి నేను చెప్పేది వినురా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇప్పటి వరకు నువ్వు చెప్పింది చాలు, నేను విన్నది చాలు, అయినా నా జీవితంలోకి తొంగి చూడొద్దంటే ప్రతిసారి కూడా ఎందుకు నా జీవితంలో నువ్వు వేలు పెడుతూనే ఉన్నావో? ఆ రోజు నేను భూమి ఇద్దరం కోల్డ్ స్టోరేజ్లో ఇరుక్కుపోతే నువ్వక్కడికి మీడియాని పంపించి సిగ్గు లేకుండా ఒక ఆడపిల్ల జీవితం మీద మచ్చ పడేలాగా చేశావు, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ మీద మండిపడుతూ ఉంటే, నాన్న గగన్ ఇదంతా నీకోసమే చేశాను, నిన్ను భూమిని కలపడం కోసమే చేశాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నువ్వు మీడియా వాళ్ళని పంపించకపోతే మాత్రం నేను భూమిని పెళ్లి చేసుకోనా? భూమి నేను ప్రేమించుకున్నాము, మా మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు, కానీ ఎప్పటికైనా మేము ఒకటవుతాము. అందుకోసమని నువ్వు ఇలా చీప్ ట్రిక్స్ ప్లే చేయడం ఏమీ బాగోలేదు. నీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా, మరి ఇంత నీచానికి ఎలా ఒడిగట్టావని చెప్పి నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్లాన్లు వేస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ మీద మండిపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గగన్ మాటలకి కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడుతూ ఇక ఆ రాత్రంతా కూడా ఫుల్గా తాగుతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే నక్షత్ర అపూర్వ దగ్గరికి వచ్చి, మమ్మీ మమ్మీ డాడీకి ఇప్పుడు బావ గురించి భూమి గురించి అన్ని విషయాలు కూడా తెలిసిపోయాయి. ఆ భూమి బతిలాడితే డాడ్ పెళ్ళి కొప్పుకుంటే ఎలా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నువ్వు నాకు బావకి పెళ్లి చేస్తానని మాటిచ్చావు, మర్చిపోలేదు కదా అని అంటూ ఉంటే, లేదు బేబీ, నీకు ఇచ్చిన మాటను నేను అలా ఎలా మర్చిపోతాను? మీ డాడీకి అన్ని విషయాలు తెలిసిపోయాయి, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ గగన్ భూమిలా పెళ్ళి జరిపించడు. ఎందుకంటే గగన్ అంటే మీ డాడీకి ఎంత కోపమో నాకు తెలుసు. ఒకవేళ ఆ భూమి బతిలాడిన తర్వాత మీ డాడీ పెళ్ళికి ఒప్పుకున్నా ఏదో ఒకటి చేసి చెడగొట్టడానికి నేనున్నాను కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ పెళ్ళి జరగదు అని అపూర్వ అంటూ ఉంటే, అవునమ్మాయి, మీ అమ్మ గురించి నువ్వు చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. మీ అమ్మకున్న ఎక్స్పీరియన్స్లో ఎన్ని ఇటువంటివి చేసి చెడగొట్టిందో నీకు తెలీదు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అపూర్వ మాటలు విన్న భూమికి భయం మొదలవుతుంది. ఈ అపూర్వ అనుకున్నట్టుగా గగన్ గారితో నా పెళ్లి చెడగొడుతుందో ఏంటో, నాన్న మనసులో ఇంకా ఇంకా విషాన్ని నింపి గగన్ గారిని ద్వేషించేలాగా చేస్తే అప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్న గగన్ గారితో నా పెళ్లి చేయరు అని చెప్పి భూమి కంగారు పడుతూ గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ గారు, మీతో నేను కొంచెం మాట్లాడాలని అంటూ ఉంటే, సరే ఇప్పుడే వస్తున్నాను భూమి అని చెప్పి గగన్ భూమి చెప్పిన చోటికి వస్తాడు. భూమి గగన్ని పిలవడం ఇదంతా కూడా శరత్చంద్ర వింటూ ఉంటాడు. భూమికి తెలియకుండా తనని ఫాలో అయ్యి వెళ్తూ ఉంటాడు. భూమి గగన్ ఇద్దరు ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు గగన్ భూమితో, ఏంటి భూమి ఏం మాట్లాడాలి, అంత అర్జెంటుగా రమ్మని చెప్పావని అంటూ ఉంటే గగన్ గారు, ఆ అపూర్వ ఎత్తుకి పై ఎత్తులు వేసి ఏం చేసి మన పెళ్లి చెడగొడుతుందనని నాకు చాలా భయంగా ఉంది. మీరు నా ప్రాణం గగన్ గారు, మీరు లేకపోతే నేను బతకలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, భూమి నువ్వంటే కూడా నాకు ప్రాణమే, నువ్వు దూరమైనా సరే నేను తట్టుకోలేను, నేను బతకలేను.
అయినా మనమేమి ఆ కృష్ణప్రసాద్ మనల్ని కలుపుతాడని, ఆ అపూర్వ మనల్ని విడదీస్తుందని ప్రేమించుకోలేదు కదా. మనమిద్దరం ఒకరినొకరం ప్రేమించుకున్నాము కాబట్టి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాము. అందుకు వేరే వాళ్ళ అంగీకారంతో మనకి పని లేదు. మీ నాన్న మన పెళ్ళికి ఒప్పుకోకపోయినా పర్వాలేదు, మన పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది అని గగన్ అంటూ ఉంటే, ఎలా గగన్ గారు అని భూమి అంటూ ఉంటుంది. నేను ఒక ప్లాన్ చెప్తాను, మనం ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం భూమి, వీళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోయి హ్యాపీగా పెళ్లి చేసుకుందాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏమంటున్నారు గగన్ గారు మీరు, అందరికీ దూరంగా వెళ్ళిపోదామా అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవును భూమి, ఇక్కడ మన కోసం ఆలోచించే వాళ్ళు, మన గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఎవరు చూసినా మన పెళ్లి చెడగొట్టాలని కోరుకునేవారే. అందుకే ప్రశాంతంగా వీళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే అప్పుడు మనల్ని ఎవరు కూడా ఆపలేరు. పెళ్ళైన తర్వాత వస్తే ఎలాగైనా సరే వాళ్ళే మనల్ని క్షమించి ఆశీర్వదిస్తారు. అప్పుడు ఎవరు కూడా మనల్ని విడదీయలేరు. ఏమంటావు భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి అలాగే అండి, కానీ నాకు కొంచెం భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఏం భయపడొద్దు, నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు రాత్రి పది గంటలకు నేను మీ ఇంటికి వస్తాను, మనం ఇద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోదాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి సరే అని చెప్పి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక ఇదంతా కూడా చాటుగా ఉండి శరత్చంద్ర వింటూ ఉంటాడు. శరత్చంద్ర వాళ్ళ మాటలు విన్న తర్వాత ఒక్కసారిగా షాక్కి గురవుతాడు. ఇక తన కన్న కూతురు భూమి కూడా గగన్తో లేచిపోవడానికి సిద్ధపడిందని చెప్పి శరత్చంద్ర బాధపడుతూ వెంటనే ఇంటికి తిరిగి వస్తాడు. తర్వాత గగన్ భూమికి బాయ్ చెప్పి తనని ఇంటి దగ్గర దిగబెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శరత్చంద్ర ఆవేశంతో ఊగిపోతూ, ఆ గగన్ గడు నా కూతుర్ని లేపుకుపోవాలని అనుకుంటాడా, వాడి సంగతి చెప్తాను అని చెప్పి గగన్కి ఫోన్ చేసి కలవాలి, మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటాడు. నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నాను శరత్చంద్ర, నువ్వే నాకు కాల్ చేసావు. సరే ఎక్కడికి రమ్మంటావో చెప్పు అని గగన్ అనడంతో శరత్చంద్ర ఒక ప్లేస్ చెప్తాడు. గగన్ అక్కడ శరత్చంద్రాని కలుస్తాడు. అప్పుడు శరత్చంద్ర గగన్తో, చూడు గగన్, నా కూతుర్ని నువ్వు కావాలని ట్రాప్ చేసి ఆస్తి కోసం పెళ్లి చేసుకుంటున్నావని నాకు తెలుసు. దయచేసి నా కూతుర్ని వదిలేసి నీకు ఎంత డబ్బు కావాలంటే చెప్పు, అంత డబ్బు మొహాన కొడతానని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో గగన్ నవ్వుతూ, పదే పదే మీ ఆస్తి కోసం నేను భూమిని ట్రాప్ చేశానని అంటున్నావు, నీ అంత కాకపోయినా నేను కూడా కోటీశ్వరుణ్ణే శరత్చంద్ర. నేను చిన్నప్పటి నుండి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. అటువంటిది నువ్వు నాకు డబ్బు గురించి చెప్తున్నావా? అసలు డబ్బు మీద ఎప్పుడూ కూడా నాకు వ్యామోహం లేదు. కేవలం సిటీలో నాకంటూ ఒక గుర్తింపు రావడం కోసమే నేను ఎంతో కష్టపడి బిజినెస్ చేస్తూ కోట్లు సంపాదించానని చెప్పి నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. అసలు భూమిని నేను ప్రేమించినప్పుడు తను నీ కూతురన్న విషయం నాకు తెలియనే తెలియదని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఎప్పుడైతే నీ కూతురు భూమి అని తెలిసిందో అప్పుడు భూమిని దూరం పెడదామని అనుకున్నాను. కానీ అలా తనని దూరం చేసుకోలేకపోయాను. ఎందుకంటే అప్పటికి నేను భూమితో పీకల్లోతో ప్రేమలో మునిగిపోయానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమిని నన్ను విడదీయాలనుకునే పిచ్చి పిచ్చి ప్రయత్నాలు మానుకో. ఇందాక భూమి నేను మాట్లాడుకున్న మాటలన్నీ నువ్వు వినేసావని నాకు తెలుసు. విన్నావు కదా, భూమి నాతో లేచిపోయి రావడానికి కూడా సిద్ధంగా ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర రే గగన్ అని గట్టిగా అరుస్తుంటే, అరవకు శరత్చంద్ర, భూమిని లేపుకుపోయి పెళ్లి చేసుకోవడం నాకు నిమిషం పని. కానీ నేను అలా చేయను. ఎందుకంటే నాకు కూడా కొన్ని మోరల్స్ ఉన్నాయి. ఫ్యామిలీ పరువు పోతే ఆ కుటుంబం అంతా ఎంతలా బాధపడతారో నాకు తెలుసు. అందుకే నేను అలా చేయను. భూమి నన్ను ఎంతలా ప్రేమిస్తుందో నీకు తెలిసేలా చేయడం కోసమే నేను ఈ నాటకం ఆడాను. ఇప్పటికైనా ఆలోచించుకో. పెద్ద మనిషిగా మా పెళ్ళికి అంగీకరించి నీ చేతుల మీదుగా పెళ్లి చేసి నీ గౌరవాన్ని నిలబెట్టుకుంటావో, లేదంటే నిజంగానే నేను భూమిని లేపుకుపోయి పెళ్లి చేసుకునే పరిస్థితి తీసుకువస్తావో నీ ఇష్టం. ఆప్షన్ నీకే వదిలేస్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర ఇంటికి వచ్చిన తర్వాత తీవ్రంగా ఆలోచించి, భూమి నిజంగా గగన్తో వెళ్ళిపోతే అప్పుడు ఇంటి పరువు పోతుంది. నా కూతురు మరొకసారి నాకు దూరం అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నా కూతురు మళ్ళీ నాకు దూరం అవ్వడానికి వీల్లేదు. అలా జరగకుండా ఉండాలంటే భూమి గగన్ల పెళ్లి జరిపించాలని చెప్పి శరత్చంద్ర భూమిని పిలిచి, అమ్మ భూమి, గగన్కి నీకు నేను ఎంగేజ్మెంట్ చేయాలనుకుంటున్నాను. పంతులు గారిని కూడా రమ్మని చెప్పాను, నీకు ఓకే కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి ఎంతో సంతోషంగా చాలా thanks నాన్న అంటూ శరత్చంద్రాని హక్ చేసుకుంటుంది. ఇక ఆ విధంగా గగన్ ఆడిన నాటకంతో శరత్చంద్ర మనసు మార్చుకొని భూమికి గగన్కి ఎంగేజ్మెంట్ చేయాలని నిర్ణయిస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.